కాకినాడ జిల్లా అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దొంగతనాల్లో దొరికిన బైకుల స్వాధీనం, ముగ్గురు అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ వెల్లడించారు. సుమారు ఇరవై ఐదు లక్షల విలువ గల యాభై ఒక్క బైకుల స్వాధీనం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ రోడ్డు మీద కనిపించిన బైకుల్ని దొంగతనం చేసిన యువకులు దొంగలించిన బైక్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి కేంద్రంగా విక్రయిస్తున్నారు. సమావేశంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ బిందు మాధవ్, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, సీఐ సూర్య అప్పారావు, ఎస్ఐ హరిబాబు సిబ్బంది.
రెగ్యులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ విక్టిమ్స్ యొక్క ప్రాపర్టీని రికవర్ చేయడానికి వేరియస్ డ్రైవ్స్ టేకప్ చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా టూ వీలర్స్ ఎవరివైతే పోయాయో వాళ్ళవి రికవర్ చేయడానికి చేసిన డ్రైవ్లో డిఎస్పి పెద్దాపురం శ్రీహరి గారు, అట్లనే సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు గారు కలిసి వాళ్ళ అన్నవరం ఎస్ఐ గారితో ఒక టీం ఫామ్ చేసి టూ వీలర్స్ అఫెండర్స్ మీద వాచ్ పెట్టి ఒక డికాయ్ ఆపరేషన్ చేసి ఇద్దరు అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి దుర్గా ప్రసాద్, అట్లనే శేఖా ప్రసాద్ అనే ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర మొత్తం యాభై ఒక్క బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఇవి వేరియస్ డిస్ట్రిక్ట్స్లో కొట్టేసినవి. ఇక్కడ కాకినాడ జిల్లాలో పదిహేను పోలీస్ స్టేషన్లలో ఈ బైకుల మీద కేసులు రిజిస్టర్ అయితే, అవి కాకుండా కూడా వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. సో నలభై ఒకటి కాకినాడ డిస్ట్రిక్ట్వి, పది బైక్లు బయట డిస్ట్రిక్ట్స్వి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ నేరస్తులు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఏమో ఏంటంటే, పాత బైక్ అయితే కనుక తాళం అరిగిపోయి ఆ సాకెట్ వెడల్పు అయిపోతే దానిలో జనరిక్ కీ పెట్టి తీయటం, లేదా ఎక్కువగా వీళ్ళు యూనికార్న్ బైక్స్ కొత్తగా which is difficult to open, వాటికి ఏదో ఒక ఫాల్స్ కీ చేయించుకొని దొంగతనం చేయడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈ బైక్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. వీలున్నంత త్వరగా ఇవన్నీ విక్టిమ్స్ కూడా రిటర్న్ చేసేస్తాం. వీళ్ళిద్దరు బళ్ళు కొన్న తర్వాత ఎవరికైతే అమ్ముతున్నారో ఆ రిసీవర్ నల్లమల్లి దొరస్వామి రెడ్డి అనే ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So we are very happy that victim victims are getting back their bikes. వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి ఎక్కడైనా కమ్యూట్ కానీ లేదా.